అందరికీ నమస్తే, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు తన శాఖల మీద పట్టు సాధిస్తున్నారంటే అవునని చెప్పాలి. ఎందుకంటే మొన్న జరిగిన గ్రామ సభలను చూసి దేశంలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు రాష్ట్రం మొత్తం మీద 13,326 గ్రామ పంచాయతీలో గ్రామ సభలను నిర్వహించి రికార్డు సృష్టించారు. ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామానికి కావలసిన మౌలిక సదుపాయాలను కల్పించుకోవడం. ఆ గ్రామంలో ఉండే సర్పంచ్, ఆ గ్రామ పంచాయతీ కార్యదర్శి, వార్డు మెంబర్స్, తర్వాత గ్రామ ప్రజలు అందరూ కలిసి చర్చించుకుని గ్రామానికి ఏవైతే పనులు కావాలో ఆ పనులను తీర్మానించుకుని ఆమోదించుకోవడం ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. గతంలో కూడా గ్రామ సభలు జరిగాయి, కానీ ఇలా రాష్ట్రం మొత్తం మీద 13,326 గ్రామాల్లో ఎప్పుడూ జరగలేదు గ్రామ సభలు. ఈ గ్రామ సభలు జరిగినా కూడా ఈ గ్రామ సభలో ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు, ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నారు. ఈ గ్రామ సభల్ని ఒక పండగలా నిర్వహించారు. గ్రామాలు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది. ఈ గ్రామ సభల్లో చర్చించే కొన్ని అంశాలు ఏమిటంటే వీధి దీపాలు వేసుకోవడం, మరుగుదొడ్లు నిర్మించుకోవడం, సీసీ రోడ్లు వేసుకోవడం, కుళాయి కనెక్షన్లు ఇప్పించడం, ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం, ఉపాధి హామీ పనులను గుర్తించి తీర్మానించి ఆమోదించుకోవడం ఈ గ్రామ సభల యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ప్రతి గ్రామ పంచాయతీలకు ప్రభుత్వ ఆస్తులు కంపల్సరీ ఉండాలి. ఆ ఆస్తులు ఉంటేనే ఆ గ్రామ పంచాయతీకి ఆదాయం అనేది వస్తుంది. కానీ మన దురదృష్టం ఏంటంటే చాలా గ్రామ పంచాయతీల ఆస్తులను ఏవైతే స్థలాలు ఉంటాయో, పంచాయతీల యొక్క స్థలాలు ఏవైతే ఉంటాయో చాలా వరకు కబ్జాలు చేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మొన్నటి సభలో ఆవేదన చెందారు. ఎవరైతే కబ్జాలు చేశారో వాళ్ళను చట్టపరంగా శిక్షించి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నిర్మోహమాటంగా చెప్పారు. 70% వైసీపీ సర్పంచులున్నా అందరూ కలిసికట్టుగా రాజకీయాలకి అతీతంగా కలుపుకొని పని చేసుకుంటూ పోవాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం అనేది పవన్ కళ్యాణ్ గారు చేసి చూపిస్తారని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని మా తరపు నుండి మిమ్మల్ని కోరుతున్నాము. మా ఛానల్లో వచ్చే వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్, షేర్, కామెంట్ చేయండి. జై హింద్.